హలో అండి అందరికీ, మీరు అడిగినట్టుగానే ఈ జిమ్మిచో శారీ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా డీటెయిల్గా ఈ వీడియోలో చెప్పేస్తున్నా. వీడియో కంప్లీట్గా చూడండి. ఈ టూ శారీస్ మేము మీషోలో తీసుకున్నాము. పైన స్క్రీన్ మీద ఇస్తున్న కోడ్ మీషోలోకి వెళ్ళి సర్చ్ బార్లో ఎంటర్ చేసి సర్చ్ చేయండి. ఈ శారీస్ ఓపెన్ అవుతాయి. మాకు ఈ శారీస్ ఈచ్ 1000 రూపీస్ పడ్డాయి. పిక్లో చూపిస్తున్న దానికన్నా చాలా బాగా వచ్చాయండి. ఫ్యాబ్రిక్ అయితే మంచిగా ఉంది, పైగా బార్డర్ కూడా ఉంది దీనికి. శారీ కోడ్ నేను స్క్రీన్ మీద పెడుతున్నా అండ్ ఆల్సో డిస్క్రిప్షన్లో కూడా saree link పెడుతున్నా, చెక్అవుట్ చేయండి. శారీలో బ్లౌజ్ పీస్ వచ్చినా మేము కొంచెం డిఫరెంట్గా ఫ్యాబ్రిక్తో స్టైల్ చేసాము. మీకు కనిపిస్తున్న ఈ ఫ్యాబ్రిక్ మేము అమీర్పేట్ నర్సింగ్ స్టోర్లో తీసుకున్నాము. ఫ్యాబ్రిక్ మీటర్ వచ్చి 950 రూపీస్ పడిందండి. దీనికి మ్యాచ్ అయ్యే లైనింగ్ కూడా తీసుకున్నాము, అది మీటర్ 100 రూపీస్ పడింది. ఈ టూ శారీస్లో ఒకటి మాత్రమే స్టిచ్ చేయించి ఫ్యాబ్రిక్ మాత్రం ఒకలాంటివే తీసుకున్నామండి. యాక్చువల్లీ చార్మినార్ సైడ్ అయితే ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఇంకా రీజనబుల్గా దొరుకుతాయంట, మాకు తెలియదు కదా. నార్సింగ్లో అయితే చాలా ప్రైజెస్ ఎక్కువ అనిపించాయి మాకు. ఈసారి చార్మినార్ దగ్గర ట్రై చేద్దాంలే అనుకున్నాం. మీకు ఎవరికైనా చార్మినార్ దగ్గర ఫ్యాబ్రిక్స్ రీజనబుల్గా ఎక్కడ దొరుకుతాయో తెలిస్తే కొంచెం ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, మాకు కూడా యూస్ అవుతుంది. టూ శారీస్లో లావెండర్ కలర్ బ్లౌజ్ మాత్రమే స్టిచ్ చేయించామండి. మేము ఉండే రూమ్ దగ్గరే ఒక బొటిక్ ఉంటే అక్కడే స్టిచ్ చేయించాము. బ్లౌజ్ ఫినిషింగ్ అయితే భలే వచ్చింది, చాలా బాగా స్టిచ్ చేశారు. హ్యాండ్స్ దగ్గర లాంగ్ పఫ్ ఇచ్చి మళ్ళీ ఫ్యాబ్రిక్తోనే ఎండ్ చేశారనమాట. శారీలో ఉండే బ్లౌజ్కి ఇచ్చిన బార్డర్ లేస్నే మళ్ళీ హ్యాండ్కి వేశారు, దానివల్ల లుక్ ఇంకా మారిపోయింది. ఫ్రంట్ నెక్కి జిగ్జాగ్ మోడల్ పెట్టించాము, రెగ్యులర్గా లేకుండా బాగుంటుందని. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసరికి రెగ్యులర్గానే అండ్ బ్యాక్ హుక్స్ పెట్టించామన్నమాట. ఫిట్టింగ్ అంతా చాలా బాగా సెట్ అయిందండి. ఇంకా బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెట్టించి దానికి టాజిల్స్ ఫ్యాబ్రిక్తోనే పెట్టించామన్నమాట. ఇదండి ఫైనల్ లుక్. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. చాలా మంది ఇది శారీతో పాటు వచ్చిన బ్లౌజే అని అనుకున్నారనమాట. ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయో మా కజిన్కి అయితే. ఇలాంటి స్టైలింగ్ వీడియోస్ ఇంకా కావాలి అంటే కమెంట్ చేయండి. We will definitely try our best. And saree pics కావాలని చాలామంది కమెంట్స్లో అడిగారు. ఆ పిక్స్ అన్ని నేను క్లియర్గా ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. ఈ సేమ్ నేమ్తో ఉంటుంది, చెక్అవుట్ చేయండి.